మన దేశానికి ముస్లిం పాలకుల వలన ఎక్కువ నష్టం జరిగిందా లేక ఆంగ్లేయుల వలన ఎక్కువ నష్టం జరిగిందా అంటే ఇద్దరు ఇద్దరే. ఇద్దరు అపార నష్టం చేశారు. ఒకరు మన సంపద దోసుకొని మసీదులు కడితే ఇంకొకరు చర్చిలు కట్టారు. అయితే సంపద పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చును. కానీ ముస్లిం బ్రిటిష్ పాలకులు మన సంస్కృతి, మతం మీద చేసిన దాడి చాలా నష్టం చేసింది. మరీ ముఖ్యంగా ముస్లిం పాలకులు చేసిన అకృత్యాలు చెప్పనలవి కానివి. వీళ్ళు మొదలు మన హైందవ మూలాల మీద దెబ్బ కొట్టాలని చూశారు. మనది ఒక ప్రత్యేక సమాజం, చాలా సనాతనమైన సంస్కృతి, మతం వేల వేల సంవత్సరాల ముందు పుట్టి కాలానుగుణంగా అనేక మార్పులు పొందుతూ ఎల్లప్పుడూ భవ్యంగా వర్ధిల్లుతూ వస్తుంది. అనేక కులాలు, అనేక గోత్రాలు, అనేక భాషలు, విభిన్న నైసర్గిక స్వరూపం, అనేక పండగలు, అనేక సాంప్రదాయాలు, తేడాలు ఇలా ఎన్ని ఉన్నా కూడా భారతీయ ఆత్మ ఒకటే. అంతా భారతవర్షం కిందనే ఉండేది. భరతవర్షం అనగా ఇప్పటి ఇరాన్ నుండి తూర్పున మలేసియా, ఇండోనేషియా వరకు ఉన్న అఖండ భారతం. విభిన్న రాజ్యాలు ఉన్నా కూడా సాంస్కృతికంగా, మతపరంగా భరతవర్షం ఒక్కటే, అంతా సనాతనమే. అప్పుడు మనపై దాడికి వచ్చిన ముస్లింల సంఖ్య కొన్ని వేలల్లో, కానీ ఇప్పుడు భరతవర్షంలో ఉన్నవారు కోట్లల్లో. అంటే ముస్లింలలో అందరూ బయట నుండి వచ్చిన వారు కారు. ఎక్కువ మంది ముస్లిం రాజుల పాలనలో మత మార్పిడికి లోనైన హిందువులే. ముస్లిం రాజులు వాళ్ళ భటులు చేసిన అకృత్యాలు, మరణహోమం మాటల్లో వర్ణించలేము. నలంద విశ్వవిద్యాలయం అనేకసార్లు కాల్చబడింది. ఖిల్జీ చేసిన దాడిలో నలంద 45 రోజుల పాటు కాలినది అంటే ఎంత విజ్ఞాన సంపద బూడిద పాలైందో మనకు అర్థమవ్వాలి. వీళ్ళు కేవలం మతం మార్చుడు మాత్రమే పనిగా పెట్టుకున్నారు. నయానో భయానో ఈ పని చేశారు, చేయించారు. వీళ్ళు కూల్చిన వేలాది గుళ్ళు వీళ్ళ అకృత్యానికి నేటికి ప్రత్యేక సాక్ష్యాలుగా ఉన్నాయి. బాబర్, ఖిల్జీ, గజ్నీ, గోరీ, ఔరంగజేబు, టిప్పు సుల్తాన్, నిజాం నవాబు ఇలా అందరూ యథాశక్తిగా hindu ధర్మానికి నష్టం కలిగించే పనులు చేస్తూ వచ్చారు. టిప్పు సుల్తాన్ మేల్కోటే అనే ప్రాంతంలో కేవలం ఒక్క రోజులో వేలాది మంది బ్రాహ్మణులను దీపావళి నాడు నరికి వేయించాడు. ఇప్పుడు కూడా మేల్కోతే బ్రాహ్మణులు దీపావళి పండగ జరుపుకోరు. నిజాం నవాబు నమ్మిన బంటు కాసిం రజ్వీ telangana ప్రజల మీద చేసిన క్రూర చర్యలు మాటల్లో వర్ణించలేం. బతుకమ్మ దసరా ఉత్సవాల్లో ఈ రజాకార్ దుర్మార్గులు 300 మంది hindu మహిళలను వివస్త్రం చేసి బతుకమ్మ ఆడించి పైశాచిక ఆనందం పొందిన క్రూర కృత్యం ఇప్పటికీ telangana ప్రజల హృదయాలను బాధ పెడుతూనే ఉంది. ఇప్పుడు కూడా దేశంలోని దాదాపు ప్రతి ఊరిలో కూడా నాటి ముస్లిం రాజులు వాళ్ళ అనుచరగణంచే కూల్చబడిన గుడి కానీ విగ్రహం కానీ ఉండి తీరుతుంది. ఒకనాడు ఇప్పటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అంతా అఖండ hindu సామ్రాజ్యంలో చిన్న భాగాలే, ఉపగణాలే. ఇక్కడ మొత్తం హిందువులే. ఇప్పుడు ఎన్ని గుళ్ళు ఇక్కడ మిగిలి ఉన్నవి, ఎంతమంది హిందువులు మిగిలి ఉన్నారు? ఇక ముస్లిం పాలకులు చేసిన సంపద దోపిడీ మాటల్లో చెప్పనలవి కాదు. మొదట్లో తరలించుకుపోయారు. తర్వాత మన సంపదనంతా మసీదులు, రాజసౌధాలు నిర్మించడానికి ఉపయోగించుకున్నారు. అది చాలక హిందువుల మీద ఒకడైతే జిజియా అనే పన్ను ప్రత్యేకంగా విధించాడు. రేపులు, మానభంగాలు వీళ్ళ ఎగస్ట్రా క్వాలిఫికేషన్లు.
మొత్తం ఉత్తర భారతీయ సంస్కృతిని నాశనం చేశారు. అయోధ్య, వారణాసి, మధుర ఒకటేమిటి, వేల మందిరాలు కూలగొట్టారు లేదా మసీదులుగా మార్చారు. telangana లోని ప్రముఖ దేవాలయమైన 1000 స్తంభాల గుడి ఆవరణలో ఉన్న నంది విగ్రహం వీళ్ళ అకృత్యానికి ప్రత్యక్ష తార్కాణం. ఇక స్వతంత్రం వచ్చాక నెహ్రూ హయాంలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ కేంద్ర విద్యాశాఖ మంత్రి అవ్వడం హిందువుల మరో దౌర్భాగ్యం. మన మీద దాడి చేసిన మన పూర్వీకులను చంపి, మన పూర్వీకులను మతం మార్చి, మన గుళ్ళను కూల్చి, మన గుళ్ళను మసీదులుగా మార్చి, మన సంపదను దోచుకున్న దుర్మార్గులను గొప్పవాళ్లుగా చూపుతూ మన పాఠ్యాంశాల్లో చేర్చి హిందువులకు, sanathana ధర్మానికి, ఈ దేశ సంస్కృతికి మాటల్లో వర్ణించలేనంత నష్టం చేశాడు. ముస్లిం రాజులు కానీ బ్రిటిష్ రాజులు కానీ వాళ్ళు చేసిన రోడ్లు, వాళ్ళు నిర్మించిన కట్టడాలు వాళ్ళ రాజ్యకాంక్షతో స్వలాభం కోసం, వాళ్ళ మత వ్యాప్తి కోసం చేసినవి తప్పించి మన కోసం చేసింది చాలా స్వల్పం. బ్రిటిష్ వారు, పోర్చుగీస్ వారు ఏం తక్కువ తినలేదు. వీళ్ళు గుళ్ళు కూలగొట్టలేదు, కానీ ఎక్కడ పడితే అక్కడ చర్చిలు కట్టి మతం మార్పిడిని ప్రోత్సహించారు. కులాల మధ్య చిచ్చుపెట్టి వాళ్ళ మతాన్ని వ్యాప్తి చేసుకునే ప్రయత్నం చేశారు. అసలు బానిస సంస్కృతి అరబ్ మరియు యూరప్లలోనే ఎక్కువ. ముస్లిం రాజులు, బ్రిటిష్, పోర్చుగీసు, డచ్ పాలకులు మన మతానికి, సంస్కృతికి చేసిన నష్టం అపారమైనది. అయితే ఈ అందరిలో మనకు అత్యంత నష్టం ముస్లిం రాజుల వలనే జరిగింది అనుటలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై భారత్.